హలో,
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే హైదరాబాద్ మేడం.
చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు లాస్ట్ టైం congress కి 3 ఉన్నాయి కదా మేడం, లాస్ట్ టైం అయినా
3 కరెక్టే,
3. బీజేపీకి ఎన్ని ఉన్నాయి మేడం? 4 ఉన్నాయి.
4 ఉన్నాయి.
సో ఎవరైతే బీఆర్ఎస్ కి 0 వస్తాయి 0 వస్తాయి అని అంటున్నారో చూడండి, అట్లీస్ట్ 3 వచ్చినా చాలు మేడం బీఆర్ఎస్ కి. ఫస్ట్ నుంచి దానికి ఉంటే సరిపోతుంది. సో నా 10, 11 రాకపోయినా కూడా నా ఇంట్రెస్ట్ ప్రకారం ఒక 3 వచ్చినా చాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు ఒకటి ఎత్తుకుంటున్నారు, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన సీట్లు వచ్చే ప్రసక్తి కనబడతలేదు కాబట్టి మళ్ళీ నెపము కూడా బీఆర్ఎస్ పైన నెట్టడానికి వాళ్ళు ఆల్రెడీ సిద్ధం చేసుకుని సోషల్ మీడియా.
అదే బీజేపీ ఇన్ని గెలవడానికి కారణం బీఆర్ఎస్ అని.
ఇప్పుడు పోటీ కనిపిస్తుంది కదండి, ఒకటి మెదకు, రెండు సికింద్రాబాదు, సో జహీరాబాదు, ఆదిలాబాదు, ఖమ్మం, అంటే ఒక 7-8 చోట్లలో పోటీ.
అది కూడా మళ్ళీ ఉంది మేడం. మెదక్ నాగర్ కర్నూలు ఉంది ఉంది.
అంటే నేను సీట్ల గురించి మాట్లాడతలేను కానీ ఓటర్లు మొగ్గు చూపే అవకాశం ఉందని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మొన్ననే కదా 5-6 నెలల ఎలక్షన్ అయింది కాబట్టి, అయినప్పటికీ కూడా విచిత్రంగా వినూత్నంగా అంటే బీఆర్ఎస్ తెరపైకి వస్తుందని వీళ్ళు ఎవరు ఊహించలేదు కదా.
అవునవును. సో ఇప్పుడు మనకి
సో ఈ నేపథ్యంలో congress పార్టీ ఒక డిఫెన్స్ లో పడ్డది. రేపు నేను దాని నుంచి, ఎందుకంటే ఇక్కడ revanth reddy కి సొంత పార్టీల నుంచే ముప్పు ఉంటది కదా.
అవునండి.
ఇప్పుడు మహబూబ్ నగర్ సీటును నీ సొంత గడ్డ, నేను పేద రైతు బిడ్డనని, నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చిన వాడు అని చెప్పుకుంటున్నావు. మరొకటి సిట్టింగ్ సీటు ఏం సమాధానం చెప్పాలి? ఏది మల్కాజ్గిరి
ఇప్పుడు బీజేపీ నుంచి థ్రెట్ ఉందనే తను డమ్మీ క్యాండిడేట్స్ ని పెట్టింది మేడం చాలా ప్లేసెస్ లో.
ఎక్కడెక్కడైతే ఉందో ఎగ్జాక్ట్లీ వీళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ మీద నెడుతున్నారు కదా వీళ్ళు.
అయ్యి
అసలు congress అనేది వాళ్ళ కార్యకర్తలకు తెలియదంటారా కానీ మీకు సికింద్రాబాదు కిషన్ రెడ్డి గెలవాలని, మల్కాజ్గిరి ఇక్కడంతా ఎవరి కోసం చెప్పు, మెదకు, చేవెళ్ళ, ఇవన్నీ ఎవరి కోసం అంటే ఒక 5-6 సీట్లు బ్లైండ్ వదులుకున్నారు.
అవును, కరీంనగర్, మల్కాజ్గిరి, ఇది చేవెళ్ళ ఇవన్నీ ఏంటంటే అది ఎందుకు బీజేపీ నుంచి నాకు ఈ ముఖ్యమంత్రి పదవి సీటు పోవద్దు అనేది ఒక అండర్స్టాండింగ్ తోటి చేసినట్లున్న ఒప్పందం అది.
5-6 సీట్లు అంటే telangana ప్రజలు గనక ఒకటండి, telangana ఇంకా మాకు 10 నుంచి 14 వస్తాయన్న నమ్మకంలో ఉంటే, అంటే సర్వేలు కూడా అంటే కొంతమంది అనలిస్టులు మాట్లాడుతుంది కూడా congress వైపు జనం చూస్తున్నారంటే ఈ 6 నెలల పరిపాలనలో అసలు congress పార్టీ ఏం చేసిందని telangana ప్రజలు చూస్తారు అనేది మరి అది అంతుబట్టని విషయం.
అక్కడ అర్థమైపో
ఎందుకంటే మేము గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన రిపోర్ట్స్ వేరు, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ మాట్లాడుతున్న మాటలు వేరు అన్నట్టు.
ఓకే. సో నేననేది ఏంటంటే రాకున్న 3 వచ్చినా చాలు ఫైట్ చేసేదానికి ఛాన్స్ ఉంటదని నేను అంటున్నాను మేడం బీఆర్ఎస్ కి.
Thank you so much. చెప్పండి.
ఓకే, నేను అంతే.
చూద్దాం ఏం జరుగుతుందో.
ఒక మొత్తం మీద
కాకపోతే నేనైతే ఇప్పుడు నేను వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి ఎందుకంటే వీళ్ళు బాగా బాగా బోనిగొట్ల సీట్ల గురించి చెప్తున్నా. అంటే ఓన్లీ ఏపీలోనే కాదండి, telangana లో కూడా బెట్టింగ్స్ జరుగుతున్నాయి.
Okay okay.
telangana లో కొన్ని సెగ్మెంట్లలో బెట్టింగ్స్ జరుగుతున్నాయి.
7 7 6 to 7 chances ఉన్నాయి మేడం, మనం చూడాలి ఫోర్త్ కి.
Thank you so much అండి కాల్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. సో మనకు ఏపీలోనే కాదు telangana లో కూడా బెట్టింగ్స్ ఎందుకు పెడుతున్నారు అంటే డిఫెన్స్ లో ఉన్నారు, అంటే ఇక్కడ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. కాదు, ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి అతిగతి లేకపోవడం వల్ల ఈ రోజు ఈ కన్ఫ్యూజన్కి వచ్చింది. జనరల్ గా అధికారంలో ఉన్న పార్టీ 10 సీట్లైనా 14 సీట్లైనా కూడా అరే మొన్ననే కదా ఎలక్షన్లు అయింది వస్తే రావచ్చు అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళు 2, 3, 4, 5 అనే కాడ చర్చ జరుగుతుంది అంటే ఎందుకు జరిగింది ఇది? telangana ప్రజలు ఒక స్పష్టమైన క్లారిటీ తోటి ఎందుకు లేకపోయినరు? మేము బీఆర్ఎస్ అనవసరంగా దూరం చేసుకున్నామా అనే మాట ఇది 100కు 100% మాట్లాడిన గ్రౌండ్లోకి పోయినప్పుడు నేనే చెప్తున్నా కదా.